హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో kunda chicken చేయబోతున్నాం. చాలా హెల్తీ ఫుడ్ అండి, తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లోపల చూడండి ఎంత బాగా ఉడికిందో, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ బాగా తినచ్చు. పిల్లలైతే అస్సలు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మంచి ప్రోటీన్ మనకు అందుతుంది. No oil, no water, no masala, no spices. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. కాబట్టి ఇది ఎలా చేయాలా ఏంటి అనేది మనం ప్రాసెస్లోకి వెళ్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను ఒక కిలో చికెన్ తీసుకున్నాను. దానికి ఒక నైన్ పీసెస్ వచ్చాయి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ లాగా కొట్టుకోండి. హండ్రెడ్ గ్రామ్స్ కంటే నాకు ఒక్కొక్క పీసు కొంచెం ఎక్కువగానే ఉన్నట్లుంది, అందుకే నైన్ పీసెస్ మాత్రమే వచ్చాయి. నేను లేదంటే హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ అని చెప్పినాను ఒక పీస్కి. So no problem. ఇప్పుడు వీటిని నీట్గా కడుక్కొని వచ్చినాను. ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న వాటిని ఒక్కొక్కటా తీసుకొని నైఫ్తో ఘాటులు పెట్టుకోవాలి. ఎట్లా అంటే నేను చూపించిన విధంగా పెట్టుకోండి. ఒక్కొక్క పీసుకి త్రీ are four అంటే మధ్యలోకి కొంచెం డీప్గా వెళ్ళాలి, బట్ ఇటుపక్కకి అటుపక్కకి డివైడ్ అయిపోకూడదు. అర్థమైంది కదా? అట్లా మధ్యలోకి మాత్రమే ఇది ఉండాలి. పూర్తిగా పైనుంచి కిందికి లాగేసేలాగా ఉండకూడదు. డీప్గా మధ్యలో నుంచి కొంచెం అలా ఇది చేయాలి. అంతవరకు మాత్రమే. కట్ చేసేయకూడదు. కట్ చేస్తే డివైడ్ అయిపోయినట్లు అయిపోతుంది. అలా ఉండకూడదు. ఇలా మాత్రమే చేసుకోవాలి. కానీ జాగ్రత్తగా చేసుకోండి. అలా ఒక్కొక్కటినే కాకుండా అన్ని పీసెస్ని తీసుకొని నీట్గా ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇది నా ఫస్ట్ వీడియో అండి. ఎక్కడన్నా తడబడతా ఉంటే సారీ. అలా కాటులు పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటి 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 అందులో వేసేసుకొని అలా అన్నీ ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ సాల్ట్ ఒక కిలోకి నేను రెండు స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ సాల్ట్, ఒక స్పూను ఒక స్పూను పసుపు, కొంచెం టేస్ట్ కోసం ఒక స్పూను గరం మసాలా. ఇప్పుడు ఏంది మసాలా లేదని మళ్ళీ గరం మసాలా అంటుంది అనుకోవద్దండి. గరం మసాలా అంటే స్పై స్పైసెస్, చెక్క, లవంగం, లేదంటే లేదంటే అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరంట, ధనియాలు ఇవన్నీ కాదు కదా. జస్ట్ టేస్ట్ కోసం ఒక స్పూన్ మాత్రం గరం మసాలా మాత్రం వేసుకున్నాను. వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసి కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఎంతవరకు అంటే మన ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదు, మనము మిగతా ప్రాసెస్ చేసుకున్నంత వరకు. సో మనకి ఆకుకూరలు మూడే మూడు ఆకుకూరలు కావాలండి. రెండు కట్టల కొత్తిమీర, రెండు కట్టల పుదీనా, రెండు కట్టలు కరివేపాకు మాత్రమే తీసుకోవాలి. నేను ఒక కిలోకి చెప్తున్నాను. ఇవి రెండు కట్టలు క కరివేపాకు, ఈ రెండు కట్టలు తీసుకోవాలి. వీటిని దానికి కాల్ కేజీ పచ్చిమిరపకాయలు. ఏంటి కాల్ కేజీ ఇన్ని పచ్చిమిరపకాయలు అని భయపడద్దండి, అంత కారం ఏం ఉండదు. కారం ఎక్కువగా ఉండే పచ్చిమిరపకాయలు అయితే కొంచెం తగ్గించుకోండి. కాడలు కూడా ఏం తెంపాల్సిన పని లేదు. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఇంతే దాంట్లోకి వాడాల్సింది. కాడలు కూడా తుంచకని అవసరం లేదు. వీటిని అన్నింటినీ నీట్గా వాష్ చేసుకొని వచ్చేద్దాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకొనేసి వచ్చేస్తాము. ఆకుకూరలన్నింటినీ కూడా కడుక్కొని వచ్చేద్దాము. ఏం లేదండి, ఈజీ ప్రాసెస్ ఇదంతా. మనకి ఇవన్నీ ఒలుచుకొని అవసరం కూడా లేదు, మనమంతా వేరిపించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు తీసుకొనేసి ఇట్లా పొడవుగా కట్ చేసేసుకోండి. లేదంటే ఒక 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 మిర్చిని రెండుగా కట్ చేసుకున్నా పర్వాలేదు. పొడవుగా కట్ చేసుకుని పెద్ద కారం ఏం లేవు. ఇప్పుడు నేను అన్నీ క్లీన్ చేసుకొని వచ్చేసాను. ఇప్పుడు మెయిన్ కుండ తెచ్చుకుందాము. ఏం కుండే వాడాలా అంటారేమో, అవునండి, ఖచ్చితంగా కుండే వాడాలా. కుండ వాడితేనే దేని టేస్ట్ దానికి ఉంటుంది. కుండలో వా కుండలో చేస్తేనే kunda chicken అవుతుంది. టేస్ట్ కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదే విధంగానే మనం కంజులు కూడా చేసుకోవచ్చండి. అది ఇంకో రోజు మన వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి రెండు కట్టలు తీసుకున్నాం కదా, క్లీన్ చేసినాం కదా. ఒక్కొక్క కట్ట వేసుకోండి. ఫస్ట్ పుదీనా వేసుకోండి, తర్వాత కరివేపాకు వేసుకోండి ఒక కట్ట, ఒక కట్ట కొత్తిమీర వేసుకోండి.
వన్ బై వన్ అది, దాని తర్వాత అది, తర్వాత వచ్చేసి దానిపైన వచ్చేసి మిర్చి తీసుకోండి. మిర్చిలో హాఫ్ మిర్చి వేయండి. వేసి అంతా స్ప్రెడ్ చేయండి, లోపలని అంతా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు మిగతా హాఫ్ని పచ్చిమిర్చిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ ఉంటుంది కదా, మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని మొత్తం ఒకదాని మీద ఒకటి కాకుండా చుట్టూ స్ప్రెడ్ చేసేసుకోండి. ఒకదాని మీద ఒకటి లేకుండా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇట్లా ఒకదాని మీద ఒకటి లేకుండా అన్నీ లోపల పరిచేసుకుంటే బాగా సరిపోతుందండి, ఏం కాదు. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కూడా మేము పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చండి, ట్రై చేయండి. నేను మాత్రం నాకు ఇలాగే ఇష్టం అని చెప్పేసి నేను లెగ్ పీసెస్ మాత్రమే పెట్టుకుంటాను, తినడానికి పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉంటుందని నేను ఈ విధంగా పెట్టుకుంటాను నేను. తర్వాత దీనిపైన ఇంకో లేయర్ వేసుకుందాం, కొత్తిమీర. ఎందుకంటే కింద పచ్చిమిర్చి పడింది కదా, పైన మరి ఆ భయం కూడా లేకుండా ఒక ఒక ఐదారు పచ్చిమిరపకాయలు సారీ కొత్తిమీర వేసేసుకొని దానిపైన పచ్చిమిర్చి వేసుకొని, తర్వాత పుదీనా వేసుకొని, తర్వాత కొత్తిమీర, తర్వాత కరివేపాకు. లాస్ట్లో కొంచెం ఎక్కువగా వచ్చింది పుదీనా అని చెప్పాను కదా, రెండు కట్టల కంటే ఎక్కువగా ఉన్నింది పెద్ద కట్టలని, దాంట్లో కొంచెం మిగిలింటే మళ్ళీ అది కూడా ఎందుకులని అది కొంచెం పైన వేసేస్తున్నాను. అంతా ఒకదానికొకటి స్ప్రెడ్ చే మొత్తం అంతా కుండ అంతా స్ప్రెడ్ అయిన తర్వాత కొంచెం అదుముకుందాము, ఎక్కువ లేదు, జస్ట్ అట్లా చిన్నగా పుషిద్దాం అంతే. వేసేసి ఇప్పుడు ఒక మూత పెట్టేసి దీని మీద ఒక మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పట్టింది ఈ ప్రాసెస్ అంతా ఇప్పటి వరకు. ఇప్పుడు మనము మూత పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఈ ప్రాసెస్ వచ్చి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఫస్ట్ టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెడదాము, తర్వాత ఒక థర్టీ మినిట్స్ సిమ్లో పెట్టేద్దాం. టూ మినిట్స్ మాత్రమే హై ఫ్లేమ్లో, ఎందుకంటే స్టవ్ కుండంతా వేడెక్కడానికి టూ మినిట్స్, తర్వాత సిమ్లో పెట్టేద్దాం. థర్టీ మినిట్స్ ఏమీ టచ్ అయిన అవసరం లేదు. నేను నో వాటర్ అన్నారు కదా అని మళ్ళీ వాటర్ ఎందుకు పెట్టారు అనుకుంటారేమో, నేను దాని లోపల వాటర్ యూస్ చేయలేదు. దీన్ని యాక్చువల్గా చెప్పాలంటే దమ్ పెట్టాలి చుట్టూ మనము. ఇదే నాకు అవైలబిలిటీలో పిండి లేదు అందుకని చెప్పేసి ఇంకా ఏదన్నా వెయిట్ ఎక్కువ పెట్ పెడదాము అనుకున్నా కూడా అది మట్టి కుండ కదా ఎక్కడ పగులుతుందని వాటర్ వేసి అట్లా పెట్టాను అంతే, ఇంకేం లేదు. దాంట్లో వాటర్ అంతా చల్లడము యూజ్ చేయడం అట్లా అంతా అంటే ఏం లేదండి. మనకు ఆవిరికి ఆ స్టీమ్కి బాగా ఉడికిపోతుంది అంతే. దీన్ని మెయిన్ ఇదేమంటే స్టీమ్కి బాగా ఉడికిపోతుంది మనం సిమ్లో పెట్టిన తర్వాత. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనము హై ఫ్లేమ్లో పెట్టాలా. పెట్టేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత ఇప్పుడు చూద్దాము లోపల ఎంతవరకు ఇది ఉడికిందా లేదని మీకు తీసి చూపిస్తాను. సో ఉడికిందండి, ఆవిరి ఎక్కువ వచ్చేస్తుంది. సో అందుకని నేను వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చా. ఇలా కాదు, రావడం లేదు, కొంచెం కిందికి దించుదాం, ఆవిరి పడుతుంది చేతికి. సరే తీసాను. ఎట్లా ఉడికిందా ఏంటి అనేది ఒక టూ పీసెస్ ప్లేట్లో వేసుకొని చూద్దాము. చూపిస్తాను మీకు ఇప్పుడు ప్లేట్లో వేసుకొని ఎలా ఉంటుందా ఏంటి అనేది. కుండ కుండ కదులుతూనే ఉంది, ఎక్కడ కింద పడుతుందా కదిలి కదిలి అని భయం వేస్తుంది. కానీ ఓకే, ఇవన్నీ టూ పీసెస్ తీసి మీకు చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉడికింది ఏంటి అనేది. కరెక్ట్గా దీని ప్రాసెస్ అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. తర్వాత చూడండి, నైఫ్తో చెక్కి చూస్తున్నాను, చాలా సాఫ్ట్గా ఉంది, ఎంత లోపలికి ఈజీగా వెళ్ళిపోతుందో. సో తిన్నారంటే అంతే, అంత బాగుంటుంది. Thanks for watching అండి.
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you.